వారందరూ కూడా ఈ శకటాల ప్రదర్శన ద్వారా, అలాగే వీటిల్లో ఉత్తమ ప్రదర్శన ప్రథమ మీ దగ్గరికి వస్తారు. అభయ టీం మీకు ధైర్యాన్ని కలిగిస్తారు. అంతేకాదు, ఈ సమాజంలో ఆడవాళ్ళకి రక్షణ కోసం చిట్టి అదిగో మన ముందుకు వస్తుంది, వెహికల్ చిట్టి. ఆ చిట్టి ద్వారా మీ మీద జరిగేటటువంటి దాడులు ఏ రకంగా, సమాజంలో ఏదైనా ఇబ్బంది కలిగితే ఎలా రక్షించుకోవాలనే దానిపై సవివరంగా మహిళలు మరియు చిన్నారుల కోసం అక్కడ మనం చూస్తున్నాం.
పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏలూరు జిల్లా పోలవరం మండలం రామయ్యపేట గ్రామం వద్ద నిర్మించుచున్న ప్రతిష్టాత్మకమైన బహుళార్థక సాధక ప్రాజెక్ట్ అయిన పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జీవనాడి. ఈ ప్రాజెక్ట్
సాధకులు, అన్నదాత స్ఫూర్తి ప్రదాతలు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, అలాగే సర్ ఆర్థర్ కాటన్ ఎప్పుడు ఆయన కన్న కలని నిజం చేసి ఈ రోజు లక్షలాది ఎకరాలకి గోదావరి ద్వారా అద్భుతమైన జలాలు అందిస్తున్నారు. మనకి సర్ ఆర్థర్ కాటన్ మర్చిపోలేనటువంటి అపర భగీరథుడు ఆయన. మనం చూస్తున్నాం మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నిరంతరం పోలవరం పర్యవేక్షణ చేస్తూ ఏది ఏమైనా సరే 2027 అలాగే ప్రతి గ్రామ గ్రామాన కూడా 104 సేవలు, వృద్ధులు, మహిళలు, రాలేని వారి కోసం ఈ ప్రత్యేకమైన సేవలు. అలాగే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వినియోగదారులు సోలార్ విద్యుత్ ఏర్పాటుకు ప్రతిపాదన సిద్ధం చేశారు. మరి మనమందరం కూడా సోలార్ ఎలక్ట్రిసిటీని పొందుదాం, విద్యుత్తుని ఆదా చేసుకుందాం, కరెంటు బిల్లుని మరింత తగ్గించుకుందాం. మరి మనం తెచ్చుకునేటటువంటి ఆ ఒడ్లు సంక్రాంతి సంబరాల్లో అద్భుతంగా ప్రతి రైతు ఇంట ఆనందాలు వెదజల్లాయి. ఆరు పట్టుకుని మన వ్యవసాయ అధికారి గారు చక్కగా రైతు వేషంలో చాలా చక్కగా తోలుతున్నారు. ముద్దొస్తున్నాయి ఎడ్లు, ఎందుకంటే ఆ ఎద్దుకి పూజ చేసుకుని మన కార్యక్రమాన్ని మొదలు పెడతాం.
స్వర్ణాంధ్ర ధ్యేయంగా రైతన్న అభివృద్ధి లక్ష్యంగా ఆది నుండి ఆధునికత వైపు రైతు సాంకేతిక
పచ్చ పచ్చని పంట పైరులలో ఈ పంట నమోదు చేయాలిరా. వారంలో రామ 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 రామ, ఊరు ఊరంతా కోడి పందాలే, కొత్త అల్లుళ్ళ సందడిలో పల్లె ఇంగిరు
ఏలూరు జిల్లాలో ఈ సంవత్సరం స్వయం సహాయక సంఘాలలోని 100 మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడం లక్ష్యంగా నిర్దేశించుకుని 15 మందితో యూనిట్స్ ను ప్రారంభించడం జరిగింది. జిల్లాలో స్వయం సహాయక సంఘ సభ్యులు తయారు చేసిన 2,67,228 మంది పింఛన్దారులకు ఇంటి వద్ద
భరోసా ద్వారా పేద ప్రజలకి ఆర్థిక భరోసా ప్రతి ఒక్కరూ
పేదలందరికీ ఇంటి స్థలాన్ని కేటాయిస్తున్నారు.
కావడం మనంతో గర్వించదగ్గ విషయం. మనం చూస్తున్నాం నివాస స్థలం ఇచ్చేసిన శ్రీ సువర్ణరాజు గారు ఐఏఎస్ సబ్ కలెక్టర్ నూజివీడు వారికి, స్వర్ణరాజు గారు సబ్ కలెక్టర్ నూజివీడు వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం.
మరి నేడు జరుపుకుంటున్న 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర
అటువంటి మన విద్యా విభాగంలో జరిగిన జరుగుతూ మన ఎంతమందో నడుస్తున్నారు ఇక్కడ. విద్యా శుభగంధంతో సువాసనలు వెదజల్లుతున్న మన జాయింట్
గారు జీవితాన్ని లాగడాన్ని చూస్తున్నాం. విద్యా శకటం ద్వారా మేము ఇచ్చే సందేశం ఒకటే, ప్రియమైన తల్లిదండ్రులారా, మీ పిల్లలను చదువు కొనసాగించండి, పూర్తి చేయనివ్వండి, చదువును మధ్యలో ఆపివేయకండి, భవిష్యత్తులో సువాసనలు వెదజల్లే బాల కుసుమాలను చిదిమివేయకండి, వారిని వికసింపజేయండి.
పూర్తి చేయనివ్వండి, చదువును మధ్యలో ఆపివేయకండి, భవిష్యత్తులో సువాసనలు వెదజల్లే బాల కుసుమాలను చిదిమివేయకండి, వారిని వికసింపజేయండి. విద్యాధనం సర్వధన ప్రధానం, విద్యా వినయ సంపన్నం.
విద్యాధనం సర్వధన ప్రధానం.
ఇటు చూస్తున్నాం, అదిగో స్టేజీ మీద కలెక్టర్ గారు ఎప్పుడు వచ్చారు, పైకి వేదిక మీదకి వచ్చారు. ఓ ఆ పక్కన దాతిరెడ్డి గారు వచ్చారు. ఓ వీరందరూ ఇలా వచ్చారు. మన డిఈఓ మేడం లాస్ట్లో ఉన్నారు, వెంకటలక్ష్మమ్మ గారు ఆవిడ కూడా లాస్ట్లో ఉన్నారు. అందుకే చెప్తారు విద్య చప్పట్లు గట్టిగా కొట్టండి. నిజంగా వాళ్ళ యొక్క చాలా అద్భుతంగా కృషి చేశారు. కాబట్టి తలదించి శ్రద్ధగా చదవండి, తల ఎత్తి సగౌరవంగా బతకండి. అదే విద్య.